సామాజిక సేవలో 127 ఏళ్లుగా కొనసాగుతున్న స్థానిక బోస్ రోడ్డులోని శ్రీ కాకుమాను శంకరుని ధర్మసత్రంలో వ్యవస్థాపకుని ఆశయాల ప్రకారం సేవా కార్యక్రమాలు క్రమం తప్పక నిర్వహిస్తున్నారు. పట్టణానికి చెందిన వితరణశీలి శ్రీ కాకుమాను శంకరుని 109వ వర్ధంతిని మంగళవారం బోస్ రోడ్లోని శ్రీ కాకుమాను శంకరుని ధర్మసత్రంలో ఘనంగా నిర్వహించారు. ధర్మసత్రం వ్యవస్థాపకుడైన శంకరుని ఆశయాల ప్రకారం ఈ ఏడాది పేదలకు అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం చేశారు. మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా 5, 6, 7 తరగతులు చదువుతున్న 100 మంది విద్యార్థులకు 2000 చొప్పున 8, 9, 10 తరగతులు చదువుతున్న 75 మంది విద్యార్థులకు 3000 చొప్పున వేద పాఠశాల విద్యార్థులు 25 మందికి 4000 వంతున ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. పేదలకు అన్నదానం, దుప్పట్ల పంపిణీని ఎమ్మెల్సీ ఆలపాటి ప్రారంభించారు. దేవస్థాన కార్యనిర్వహణాధికారి తమ్మ శివారెడ్డి, వ్యవస్థాపక కుటుంబ సభ్యులు కాకుమణి శరత్ బాబు, దేవాదాయ అధికారులు, ఈవోలు, సత్రం సిబ్బంది పాల్గొన్నారు.
కాకుమాను శంకర్ గారి 109వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం గొప్ప ఆచారాన్ని ఆయన 10 మందితో ప్రారంభిస్తే దాదాపు 50,100 మందికి ఈ రోజున విద్యాదానం చేయటానికి వారికి స్కాలర్షిప్స్ పేరిటిన ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా ఆయన తలుచుకుంటూ దాదాపు 5 లక్షల రూపాయలు దాదాపు 250 మందికి పైగా, 200 మందికి పైగా ఈ రోజున స్కాలర్షిప్స్ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. ఆనాడు బాటసార్లకి సేద తీరేందుకు ఏర్పరచుకున్నటువంటి సత్రం అక్కడితో ఆగకుండా ఎంతోమందికి ఆశ్రయం కల్పిస్తూ దాదాపు ప్రతి నెల కూడా ఈ సత్రాన్ని నమ్ముకున్న వ్యక్తులకి జీతభత్యాల కింద 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం, అంతేకాకుండా దీని మీద వచ్చే ఆదాయం ఒక 10 లక్షలు డిపాజిట్ చేయటం, ఈ పక్కనే ఉన్న మన గోవాడ దేవాలయానికి 3 లక్షలు గోశాల ఏర్పాటుకు ఇవ్వటం, ఇక్కడ ఆర్థికంగా చదువుకునే లేని, ఆర్థికంగా లేని పిల్లలకి, కుటుంబాలకి మద్దతుగా పిల్లల్ని చదువుకోవటానికి 2000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు కూడా ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఆయన ఏ ఉద్దేశంతో అయితే ఈ సత్రాన్ని ప్రారంభించారో ఆయన యొక్క ఆలోచనల్ని, ఆశయాల్ని ఈనాటి వరకు కూడా కొనసాగిస్తున్నటువంటి మరి మా శరత్, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి ఈ సందర్భంగా వారికి శంకరుని వారికి ఆత్మకి శాంతి చేకూరేలాగా ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఈ కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నారో వారికి ఆ భగవంతుడు నిండుగా ఆశీస్సులు వీరికి ఇవ్వాలని, ఇదే రకమైనటువంటి దాన ధర్మాలు సమాజంలో అట్టడుగున ఉన్న ప్రజానికాన్ని ఆదుకోవటానికి వారి ఆలోచనతో కూడినటువంటి.
ఈరోజు శ్రీ కాకుమాను శంకరుని 109వ వర్ధంతి సందర్భంగా మన డెల్టా టైగర్ రాజన్న గారు వచ్చారు. మరియు ఖుష్బు కుద్దూస్ అండ్ తెలుగుదేశం పార్టీ నాయకులు, లీడర్లు అందరూ వచ్చారు. చాలా సంతోషము. ప్లస్ పేద విద్యార్థులు కూడా వచ్చారు. చాలా సంతోషము. ఈరోజు అసలు ఈ కాకుమాను శంకరుడి గారి చరిత్ర ఏంటంటే, ఆయన 1898లో స్థాపించారు. తర్వాత ఆ రోజుల్లో బాటసార్ల కోసం అని చెప్పి సత్రం అనేది స్థాపించారు. ఆ తర్వాత మెల్లి మెల్లి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా కొన్ని వేల పెళ్ళిళ్ళు జరిగినాయి. తర్వాత స్కాలర్షిప్స్ అనేది కూడా అప్పటి నుంచే స్టార్ట్ అయ్యింది. 1898 నుంచి స్టార్ట్ అయ్యింది. అప్పుడు ఒకళ్ళకి ఇద్దరికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 50 కాస్త 100, 100 కాస్త ఈరోజు 200 మందికి స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అది రాజన్న పేరు మీద, రాజన్న గారి చేతుల మీదుగా.